ఇది ఒక జరుగుతున్న కథ. ఓ పట్టణంలో ఓ కుటుంబంలో కొడుకు, కోడలు, వాళ్ళకు చిన్న పాప, అత్తగారు, ఆడబడుచు అందరూ కలిసే ఉంటారు. అయితే ఈ అత్తగారు అపర రాక్షసి. ఇంట్లోనే కాదు చుట్టుపక్కల ఎవరు బాగున్నా కంటితో చూస్తే ఓర్చుకోలేదు. ఆమె రాక్షసత్వాన్ని చూసి భర్త మాట వినకుండా తాగుడుకు అలవాటు పడిపోయాడు. దాంతో కుటుంబం ఆర్థికంగా చితికిపోయింది. ఈమె కూడా అక్కడక్కడ పనిచేసి పిల్లల్ని పెంచింది. పిల్లవాడు ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. అమ్మాయి కూడా ఎలాగోలా ఎంటెక్ చేసింది. పిల్లలు చదువులు అయిపోయే నాటికి ఆమె భర్త చనిపోయాడు. పిల్లలిద్దరిని పెట్టుకుని ఉంటుంది. చిన్నగా వాళ్ళు కూడా ఉద్యోగాల్లో చేరి కొద్దిగా సంపాదించడం మొదలు పెట్టారు. భర్త చనిపోయిన తర్వాత పిల్లల ఆఫీసులకు వెళ్తూ పెత్తనం అంతా ఈమె చేతిలో పెట్టారు. చివరికి జీతాలతో సహా. ఎప్పుడూ అంత డబ్బు చూడని ఆమె డబ్బు చూసేటప్పటికి ఆమె గర్వం, అహంకారం తలకెక్కాయి. నా మాటకు ఎదురు లేదని విర్రవీగుతుంది. అదే టైంలో కొడుకు స్నేహితుడికి ఈమె కూతుర్ని అంటే చెల్లిని ఇచ్చి పెళ్లి చేశాడు. ఈ అమ్మాయి మీద తల్లి ప్రభావం ఎక్కువ, మరియు ఆమె బుద్ధి ప్రభావం కూడా చాలా ఉంది. అక్కడ అత్తమామలతో పొసగడం లేదు, ఆమెను భరించలేమంటున్నారు. వాళ్ళ అమ్మ పెంపకం వల్లే ఈమె ఇలా తయారైందని ఆ అబ్బాయితో చెబుతున్నాడు బావ. ఈ అబ్బాయి చెల్లికి బావకి నచ్చ చెప్పుకుంటా వస్తున్నాడు. ఈ అబ్బాయికి కూడా పెళ్లి వయసు దాటి 40 సంవత్సరాలు వచ్చాయి. ఆఫీసులో పనిచేసే పిల్లను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అది తల్లికి నచ్చలేదు. ఇక ఇక్కడి నుంచి కథ మొదలైంది. కోడలు కొడుకు కళ్ళ ముందు సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేదు. అమ్మాయి అడిగిన ఆ అబ్బాయి తెచ్చి ఇవ్వడం ఆమెకు అస్సలు నచ్చదు. జీతం అన్ని విషయాలు ఆ అమ్మాయి చేతికి వెళ్లడం ఆమెకు కారం మింగినట్లు అవుతున్నది. కోడల మీద కక్ష పెట్టుకుంది. ఎలాగైనా విడగొట్టి కోడల్ని ఎల్లగొట్టాలని క్రూరంగా ప్రవర్తించేది. కొడుకు ఇంటికి రాగానే నీ భార్య అట్లా చేసింది ఇట్లా చేసింది అని చాడీలు చెబుతూ తగాదాని ప్రేరేపించి ఆ అబ్బాయి మొదట్లో ఇద్దరిని ఏమీ చేయలేక ఇద్దరిని రెండు దెబ్బలు వేసేవాడు. ఆమెకు కావాల్సింది కూడా ఇదే గనక అప్పుడు నోరు మూసే. ఇలా 2 సంవత్సరాలు గడిచాయి. ఈలోపు కూతుర్ని అల్లుడు ఎల్లగొట్టాడు. పుట్టింటికి వచ్చింది. ఇక తల్లి కూతుళ్ళు ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని మాకు లేని సుఖం ఎక్కడి నుంచో వచ్చిన ఏమో ఎందుకు అనుభవించాలి అనుకుని ఆ అమ్మాయిని హింస పెడుతూ కొడుకు ఆ అమ్మాయి మీద చాడీలు చెబుతూ రోజులు గడుపుతున్నారు.
టార్గెట్ చేశారు.
ఆ అమ్మాయి ఇదంతా గ్రహించి చిన్నగా ఎదురు తిరగడం మొదలుపెట్టి సహించలేకపోయారు తల్లి కూతురు. ఆ అబ్బాయి ఏమనుకున్నాడంటే, మా అమ్మ మమ్మల్ని పెంచింది, అండగా ఉంది, నా భార్య అమ్మ చెల్లి దగ్గర సంతోషంగా ఉంటుంది, నాకేమీ లోటు లేదు అనే భ్రమలో ఉన్నాడు. ఎందుకంటే తల్లి చెల్లి మాటలు అట్లా ఉంటాయి అని వాళ్ళిద్దరి మనసులో ఉన్న భావం వేరు. ఆ అమ్మాయిని ఎలాగైనా వెళ్ళగొట్టాలి ఇంటి నుండి, ఆమె వచ్చిన తర్వాత మన ప్రమేయం తగ్గిపోయింది అనే కక్ష వాళ్ళిద్దరికి బాగా ఉంది. కోళ్ల పిల్ల లేటుగా లేస్తే సన్నాసి పెంపకం, దీనికి బాధ్యత లేదు అని ఊరంతా వినబడేటట్టు అత్త చెప్పింది. సరే తొందరగా లేచి శుభ్రం చేసి ముగ్గేస్తే సరిగా శుభ్రం చేయలేదు, పని చేత కాదని ఆ పిల్ల ముందే మొత్తం మళ్ళీ ఊడ్చి శుభ్రం చేసి ముగ్గేస్తారు ఈ తల్లి కూతుళ్ళిద్దరు. ఆ పిల్ల భర్తకు చెప్పింది. అతను ఏం చేయలేక ఉండిపోయేవాడు. తల్లి కూతుళ్ళిద్దరు అది అలుసుగా తీసుకున్నారు. సరే మన అమ్మాయి వంట చేస్తే ఇది టిఫినా, తినటానికి పనికిరాదు, ఇవి టీనా లేక చూరు నీళ్ళ అని పడనివ్వరు. వంట చేస్తే నీ వంటే పెంట అంటారు. ఈ అమ్మాయికి కదలని మెదలని పరిస్థితి ఏర్పడింది. అత్తకి తన కూతురు కాపురం పోయిందే అనే బాధ మచ్చుకు కూడా తలపుకు రాదు. అల్లుడిని తిడుతుంది దరిద్రుడు దొరికాడని. ఎప్పుడన్నా ఆ పిల్లకి భర్త గుర్తుకొస్తే కోడల్ని తిట్టడం మొదలు పెట్టిద్ది. ఆ పిల్ల మనసుని డైవర్ట్ చేసిద్ది. ఆమె కూడా అమ్మతో కలిసి వదినని తిట్టడం మొదలు పెట్టిద్ది. ఎంత ఎల్లగొట్టాలని చూసినా ఆ పిల్ల ఎల్లడం లేదు. అత్త ఏమని ఆలోచిస్తుందంటే, నాకు భర్త పోయాడు, మొదట్లో కొడుకు కూతురు సంపాదన కుటుంబం నాకు చేతిలో ఉండేది. కోడలు వచ్చిన తర్వాత అవన్నీ పోయాయి. కూతురు ముందుగానే ఇంటికొచ్చింది. ఇక కోడల్ని ఎల్లగొడితే కొడుకు కూతురు కలిసి ఉండొచ్చు, నాదే పెత్తనం బతికినంత కాలం అని ఎంతో స్వార్థపూరితమైన ఆలోచనలో ఉంది ఆమె మనసు. కూతురు కాపురానికి వెళ్లకుండా అల్లుణ్ణి తిడుతూ ఆజ్యం పోసిద్ది. నీ అత్త ఇట్లా, నీ మామ ఇట్లా, నీ భర్త ఆడబొడుచు అట్లా అంటూ దుమ్మెత్తిద్ది. ఆ పిల్ల తల్లి పిచ్చిలో పడి వత్తాసు పలికిద్ది. ఎందుకంటే వదిన మీద కక్ష. ఆమె జీవితం ఎంత కోల్పోతున్నది ఆ పిల్లకి తెలియడం లేదు. ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ చాడీలు చెప్తారు కోడలు. ఇంకా ఎవరికన్నా వినపడలేదేమోనని, తెలియలేదేమోనని అత్త పెద్ద పెద్దగా అరుస్తూ అందరికీ వినపడేటట్టు బూతులు తిడుతుంది కోడలు. కూతురుకు చెప్పిద్ది, దీని ఇజ్జత్ తీసి గంటెయ్యాలి అంటుంది. మనం తినే సొమ్ము దీని చేతుల్లోకి పోతున్నది అంటుంది. ఈలోపు కోడల పిల్లకి రెండో నెల అని తెలిసింది. ఇక అత్తగారు ఇంకేముంది, అంతా అయిపోయింది, పిల్లలు కూడా పుడుతున్నారు అని, దేవుడా నాకు న్యాయం చెయ్యి, నువ్వుంటే ఆ కడుపుతోనే చావాలి అని అందరికీ వినపడేటట్టు కోరుకుంటుంది. చిన్నగా కొడుకు కూడా జరుగుతున్నది అర్థమైంది. అమ్మతో తగు వేసుకొని భార్యను తీసుకొని వేరు కాపురం పెట్టాడు. అత్త ఆడబడుచు తట్టుకోలేకపోయారు. ఇన్నాళ్ళు కొడుకు కోళ్ల మీద ఆధారపడి ఉన్నారిద్దరు. అత్త కూతురుతో చెప్తుంది, అయిద్ది, ఖర్చు అయ్యిద్ది, మనం వాడి దగ్గరికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉన్నాం, చచ్చినట్టు వాడు ఇక్కడ రెంట్ కూడా కట్టాలి, మనం బయటికి కదలొద్దు, రెండు చోట్ల రెంట్ కట్టలేక వాడు దాన్ని ఎల్లగొట్టాలి, ఇబ్బంది పడాలి అని కూతురుతో చెప్పింది. ఇద్దరు సరే అనుకున్నారు. ఆ అబ్బాయి ఇక్కడ బాగోగులు అక్కడ బాగోగులు రెండు చోట్ల చూస్తున్నాడు. కోడలు కూడా ఆడపడుచుని కాపురానికి పంపించాలని ఆడపడుచు అత్తగారిని ఒకరోజు ఫోన్ చేసి అడిగింది, మా అమ్మాయిని పంపిస్తాము తీసుకెళ్ళండి అని. ఆడపడుచు అత్తగారు ఇలా చెప్పారు, మీ అత్తగారి పద్ధతే ఆ పిల్లలో కనపడుతుంది మాకు, ఆ పిల్లది కూడా అదే పద్ధతి, ఎలా తీసుకెళ్తాము అని అన్నారు. దానికి ఈ అమ్మాయి, మా అమ్మాయి మీరు చెప్పినట్టే వింటుంది, పంపిస్తాము అంది. ఈ సంగతి వేరే వారి ద్వారా తల్లి కూతుళ్ళిద్దరికీ తెలిసింది. ఇక కోడలు పిల్లని ఇద్దరు, నువ్వెవరు, నీకేం హక్కు ఉంది, నీకేం సంబంధం మా విషయాలతో, నీకెంత ధైర్యం అంటూ ఏవేవో అనరాని మాటలు అంటూ ఒక రోజు మొత్తం తిట్టి రచ్చ చేశారు. ఆడపడుచు వదినను బెదిరిస్తూ అంది, నా విషయంలో జోక్యం చేసుకున్నావంటే మర్యాదగా ఉండదు అని వదినను బెదిరించింది. ఇది కాలం తర్వాత కొడుకు ఆడపిల్ల పుట్టింది. కోళ్ళకి పిల్లతో ఆఫీస్ పనితో ఇబ్బంది అవుతుందని కొడుకు మళ్ళీ తల్లి చెల్లి దగ్గర కొన్నాళ్ళు ఉండిపోదామని వచ్చారు. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ ఉంటుందని. ఆ చిన్న పిల్లని అన్నా వదినలు సంతోషంగా ఉండడాన్ని చూడడం చూసి కూతురికి తనకు కూడా అత్తగారింటికి వెళ్ళాలని మనసులో పడింది. మళ్ళీ అది గమనించింది, కూతురు వెళ్తే తన పెత్తనం సాగదని, తనకు వత్తాసు ఎవరు ఉండరని. ఆ పిల్లకి మనసులో ఆలోచన వచ్చినప్పుడల్లా కోడలను దుమ్మి ఇద్దరూ కలిసి తిట్టేవాళ్ళు. అయితే కొడుకు అన్ని అర్థం చేసుకొని తల్లిని చెల్లిని ఎదిరించడం, వాళ్ళు చేసిన తప్పులను ఎత్తి చూపడం, తను కూడా వాళ్ళని బూతులు తిట్టడం మొదలుపెట్టాడు. అది వాళ్ళిద్దరూ భరించలేకపోయేవాళ్ళు. అంతలో కూతురుకు విడాకులు నోటీసులు అందాయి. ఆ అమ్మాయి చిన్నగా తప్పు తెలుసుకొని అన్న అనే మాటలు ఆ అమ్మాయి భరించలేనంతగా ఉండటం చూసి వాళ్ళ అమ్మతో అంది, ఇక్కడ ఉండడం కన్నా ఆ బాధ ఏదో మా అత్తగారింట్లో ఉండి పడటం న్యాయం అని భర్తకు ఫోన్ చేసి కాపురానికి వస్తాను, విడాకులొద్దు అని అడిగింది. తల్లి మాత్రం వాళ్ళు మంచోళ్ళు కాదు, వాడు తల్లి మాటలు వింటాడు, వెళ్ళబాకు అంటుంది. ఇక్కడ కొడుకు ఏమో మాట వినాలి, కూతురు భర్త మాత్రం అతని తల్లి మాట వినకూడదు అని ఏం వాదన. కానీ అతను విడాకులకు మొగ్గు చూపాడు. కూతురు పర్మనెంట్గా పుట్టింట్లోనే ఉండింది. కొడుకు వర్క్ ఫ్రమ్ హోమ్. భార్య ఆఫీస్కు వెళ్ళగానే పిల్లలను తీసుకొని తల్లి చెల్లి దగ్గరకు వచ్చి వాళ్ళకి అప్పగించి వేరే గదిలో తన పని తను చేసుకుంటాడు. ఈ తల్లి పిల్లని తెచ్చి నా మీదేశారు, నేను చూడలేను, నేను దానికి పని మనిషినా, నేనెందుకు చూడాలి, నాకేం అవసరం, నీ పెళ్ళాన్ని ఉద్యోగం మానిపించు అని పెద్దగా కొడుకు మీద అరుస్తూ ఆ చిన్నపిల్ల మీద కేకలేస్తూ వాతావరణాన్ని కలుషితం చేస్తూ ఉంటుంది. ఏదన్నా పండగ వచ్చిందంటే కొడుకు కోడలను సంతోషంగా పండగ చేసుకొనివ్వదు. ఆ రోజంతా తగువుతో నడిపించేది. వాళ్ళ ఇంట్లో పండగ జరగదు, అందరూ పండగ చేసుకుంటారు. అబ్బాయిని చూస్తే ఎక్కడో మనసులో తల్లి మీద ప్రేమ ఎక్కువ అనిపిస్తుంది, అందుకే భరిస్తుంటాడు అనుకుంటాం. ఆ చిన్న పిల్లకు అబ్బాయి తల్లి ఆ చిన్న పిల్లకు చెప్తుంది, మీ అమ్మ పారంబోకుది,
మా కుటుంబాన్ని నాశనం చేసింది.
అమ్మమ్మ తాత అన్నావంటే తంతాను అనకూడదు, అత్త నాయనమ్మ అని మాత్రమే అనాలి అని పాఠం చెప్పినట్టు రోజు చెప్పిద్ది. దుర్బుద్ధితో ఆ పిల్లను మాలిన్యం చేసుకుంటున్నారు. అమ్మ అనే పదం ఆ పిల్ల ముందు ఏ రోజులో ఒక్కసారి కూడా వినదు. ఒక రోజు పక్కింటి ఆవిడతో మా వాడు వెధవండి అంది. రోజు వింటున్న కోపం వచ్చి అసలు మీకేం కావాలండి అని అడిగింది. వచ్చిన కాడి నుంచి మాకు తిప్పలు వచ్చాయి, కొడుకు సొమ్మంతా అదే అనుభవిస్తుంది, తినటానికి గతి లేనిది, మా మీద పెత్తనం ఏంటి, మా కాళ్ళు మొక్కాలి, మాకన్నీ చెప్పాలి, ఇంట్లో జరిగే ప్రతి ఒక్కటి మాకు తెలియాలి, అది ఏది అడిగితే అది చేస్తున్నాడు, మాకు కూడా అలానే జరగాలి, మేము పెంచాము వాడిని, వాడి సొమ్ము మేము తినొద్దా, 1,00,000 రూపాయల జీతగాడిని తీసుకెళ్లి ఎవరికో పుట్టిన దాని చేతుల్లో పెట్టడం ఏంటి, కట్నాలు ఏమీ తీసుకురాలేదు, కట్నం వచ్చే పిల్లని చేసుకోకుండా దీన్ని తెచ్చి పెట్టాడు, ఎలాగైనా వెళ్ళగొట్టాలి అంటుంది. పైపెచ్చు ఏంటోనండి కోడలు ఇలాంటిది దొరికింది, అల్లుడు అలాంటోడు దొరికాడు, మా కర్మ, మా పిల్లలిద్దరూ బంగారాలు అండి అంది. పక్కింటి ఆవిడ కోపం వచ్చింది. ఆమె రోజు ఈ గోల వింటూ ఉంది. ఆ మంది మీకంత ప్రేమే ఉంటే మీ అబ్బాయికి 40 ఏళ్ళు వచ్చిందాకా పెళ్లి ఎందుకు చేయలేదు, సరే చేయలేదు, వాడే ఒక పిల్లని తెచ్చి చేసుకొని సంతోషంగా ఉన్నాడు, దానికి సంతోషించకుండా ఎందుకు ఇంత చేస్తున్నారు అని అడిగింది. దానికి ఆమె డబ్బులు లేవండి పెళ్లి చేద్దామంటే అంది. రోజు జరిగేది ఆమెకి వినపడిద్ది పక్కింటి ఆమెకి. మీరు చేసేదంతా మీ అమ్మాయికి తిరిగి కొట్టింది, బుద్ధి తెచ్చుకోండి అని పక్కింటి ఆవిడ.
ఆ రోజు నుంచి కోడలతో పాటు పక్కింటి ఆవిడ కూడా తిట్లకు బలవుతూ వస్తున్నది. ఒక రోజు తల్లి కొడుకుల మధ్య జరిగే గోలకి ఆ చిన్న పిల్ల దడుచుకొని ఏడుస్తుంటుంది. ఈ పిల్ల భవిష్యత్తు ఎట్లుంటదో అనిపిస్తుంది. ఈ తల్లి బతికి ఎవరికి ఉపయోగం అని కూడా అనిపిస్తుంది. మళ్ళా కోడల పిల్లకి ఇప్పుడు 5వ నెల. ఇప్పుడు కూడా తల్లి కూతుళ్ళు హెరాజ్ చేస్తూనే ఉన్నారు మాటలతో కోడల్ని మరియు పక్కింటి ఆవిడని కూడా. ఇప్పుడైనా ఇది చావాలి అని కోడల్ని అంటుంది. మనసులో అనిపిస్తుంది, ఈ దేశంలో ఎన్ని కోటాను కోట్ల మంది ఉన్నారు, అందులో ఇలాంటి అత్తలు ఎందరో, ఇలాంటి బాధ్యత కోడళ్ళు ఎందరో కదా అనిపిస్తుంది. ఈ కోడలకి కొడుక్కి నిత్యం నరకమే. అత్త అంటుంది, భగవంతుడున్నాడు, నాకు న్యాయం చేస్తాడు, నన్ను వదిలిపెట్టడు, నా వైపు ఉంటాడు అంటుంది. ఇది మరి భగవంతుడు ఎటువైపు ఉంటాడో ఎవరికి తెలియదు. ఇది జరుగుతున్న కంటితో చూసిన కథ. ఏది ఒకవైపు ఉండదు ఈ ప్రపంచంలో. మంచి అత్తలు చెడ్డ కోడళ్ళు ఉన్నారు, చెడ్డ అత్తలు మంచి కోడళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలనిపించింది. భర్త వదిలేసి లేదా తలచేడిన ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు కానీ, అదే ఊళ్ళో ఆడపిల్లనిచ్చుకున్న కుటుంబంలో కానీ జరిగే విషయాలు మాత్రం అలాగే ఉంటాయి. పెద్ద తేడా ఏమి ఉండదు. మీకు ఎవరికైనా ఇలాంటి అనుభవాలు ఉంటే కమెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.